హాయ్ అండి, తుఫాన్ ఎఫెక్ట్ ఏమో కానీ ఆల్మోస్ట్ వారం రోజుల నుంచి చీరాల మొత్తం కూడా ముసురైతే పట్టుందండి. మబ్బులన్నీ పట్టేసి వర్షం, ఎక్కడ మబ్బు ఉంటే అక్కడ వర్షం అనేది పడుతూ చాలా చల్లగా అయితే క్లైమేట్ అనేది మారిపోవడం జరిగిందండి. మీరు చూస్తుంది కూడా ఎర్లీ మార్నింగ్ 6 o'clock అనేది చిన్న వీడియో అనేది రికార్డింగ్ అయితే చేయడం జరిగిందనమాట. నిన్న 26వ తారీఖు సండే కొంచెం సూర్యుడు అనేది వచ్చి కొంచెం అలా అలా ఉంది. అప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో అడపాదడపా వర్షం అయితే పడింది. ప్రజెంట్ సోమవారం ఈరోజు తుఫాను ఎలా తోటి పాఠశాలకి, స్కూళ్ళకి అన్నిటికి కూడా సెలవులు అనేవి ప్రకటించడం జరిగింది. చీరాల బీచ్ ఈ సరౌండ్స్లో మొత్తం కూడా మొత్తం బ్లాక్ చేసి పెట్టారండి. ఎవరో కూడా సముద్ర తీరానికి వెళ్లకుండా అయితే ఆపడం అయితే జరుగుతుంది. ఈ బీచ్కి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నట్లయితే ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత రావచ్చు. ప్రజెంట్ అయితే అలాంటి ప్లాన్స్ ఏమైనా ఉన్నట్లయితే పోస్ట్ పోన్ అయితే చేసుకోండి. సో ఇదండి ప్రజెంట్ చీరాల యొక్క సిచ్యువేషన్ అయితే. సో మీరు ఏ ఏరియా నుంచి వీడియో అనేది చూస్తున్నారు, మీ ఏరియాలో ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చిన్న వ్లాగ్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.